హాయ్, హలో, నమస్తే, welcome to movie update. Tamil star hero suriyaకు తెలుగులో కూడా ప్రత్యేకమైన క్రేజ్ ఉంది. ఆయన నటించిన చిత్రాలు ఎప్పుడు తెలుగు ప్రేక్షకులను ఆకట్టుకుంటూ భారీ విజయాలు అందుకుంటున్నాయి. దీంతో తెలుగు రాష్ట్రాల్లోనూ ఆయనకు డెడికేటెడ్ ఫ్యాన్ బేస్ ఏర్పడింది. ప్రస్తుతానికి వరుస సినిమాలతో బిజీగా ఉన్న suriya తాజాగా ఫిట్నెస్ మరియు ఫ్యామిలీ లైఫ్ విషయంలో కూడా చర్చకు కేంద్ర బిందువు అవుతున్నారు. ఇటీవలే కంగువ, రెట్రో చిత్రాలతో ప్రేక్షకులను పలకరించిన ఈ మాస్ హీరో ప్రస్తుతం డైరెక్టర్ వెంకీ అట్లూరితో ఒక కొత్త సినిమాకు పనిచేస్తున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా హైదరాబాద్ ఎయిర్పోర్ట్ లో suriya తన కూతురు దియాతో కలిసి కనిపించారు. తమ లుక్ తో అక్కడి వారిని, ఆన్లైన్ జనాలను ఓ రేంజ్ లో ఆకట్టుకున్నారు. ఈ వీడియోలో suriya కూతురు దియాతో కలిసి నడుచుకుంటూ వస్తుండగా వాళ్ళిద్దరూ తండ్రి కూతురులా కాకుండా అన్నా చెల్లెళ్ళలా కనిపించారన్నది నెటిజన్ల కామెంట్. 50 ఏళ్ల వయసులోనూ suriya 30 ఏళ్ల యువ హీరోలా కనిపిస్తున్నారు. సింపుల్ టీషర్ట్ లో క్యాజువల్ లుక్ తో ఆయన అభిమానులను ఫిదా చేశారు. మరింత ఆశ్చర్యం ఏంటంటే పక్కన ఉన్న దియాను చాలా మంది suriya సిస్టర్ అనుకున్నారు. suriya ఎంతలా ఫిట్నెస్ కి ప్రాధాన్యం ఇస్తారో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఆయన భార్య jyothika కూడా అదే స్థాయిలో ఆరోగ్యపరంగా చురుకుగా ఉంటారు. వాళ్ళిద్దరు కూతురు దియా సోషల్ మీడియాకు దూరంగా ఉండే వ్యక్తిత్వం కలిగిన అమ్మాయి. ఈవెంట్లు, మీడియా లైమ్ లైట్ కు దూరంగా ఉండే ఆమె ఇటీవల గ్రాడ్యుయేషన్ పూర్తి చేసింది. అప్పుడప్పుడు ఆమె ఫోటోలను jyothika మాత్రమే షేర్ చేస్తూ ఫ్యామిలీ అనుబంధాన్ని గుర్తు చేస్తుంటారు. ప్రస్తుతం హైదరాబాద్ లో కొనసాగుతున్న షూటింగ్ తో పాటు కుటుంబంతో సమయం గడుపుతూ అందరికీ ఫ్యామిలీ మ్యాన్ గాని గుర్తింపు తెచ్చుకుంటున్నారు suriya. ఆయన సింప్లిసిటీ, స్టైల్, ఫిట్నెస్ ఇవన్నీ కలిపి ఎందుకు ఆయన్ని వర్సటైల్ హీరో అంటారో మరోసారి రుజువైంది. ఇది ఇవాల్టి ఇంట్రెస్టింగ్ అప్డేట్. ఇలాంటి interesting updates, celebrity gossips, fun and family moments తెలుసుకోవాలంటే వెంటనే రుద్ర ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.